ఇరవై ఆరు వేల రూపాయలు ఛార్జ్ చేస్తాడు. ఎవరు? సత్యనారాయణరాజు. ప్రకృతి ఆశ్రమం అని పెట్టి. నాకు తెలిసి ఒక నెల రోజులు ఆ ఆశ్రమంలో మనం ఉండాలి అంటే మినిమం లక్ష రూపాయలు కట్టి రావాల్సింది బయట. నెల రోజులు ఉండాలి అంటే, నెల రోజులు ఉండాలంటే ఒక లక్ష రూపాయలు కట్టి రావాల్సినటువంటి బిజినెస్ చేస్తున్న మీరు ఏ బిజినెస్ కోసం తీసుకున్నారు? మీరు ఔషధ మొక్కలు పెంచటానికి, ఔషధ మొక్కలు పెంచుతాము అని బిల్డింగ్ పర్మిషన్ తీసుకొని మీరు చేస్తున్న వ్యాపారం ఏంటి? అక్కడ కోట్ల రూపాయలు. రైట్, నేను ఆ జోలికి వెళ్ళను, ఎందుకంటే మీరు కోట్లు తీసుకుంటారో లక్షలు తీసుకుంటారో it is your purview and I'm also very happy. మన రాష్ట్రంలో ఒక ప్రకృతి ఆశ్రమం ఉంది, హాస్పిటల్ ఉంది. మిగతా రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ చేయించుకోవటం మన ఆంధ్రప్రదేశ్కి కూడా గర్వకారణం. నేను యాజ్ ఎ పొలిటికల్ పార్టీ లీడర్గా నేను మన రాష్ట్రానికి దక్కే ప్రతి గౌరవాన్ని కూడా అప్రిషియేట్ చేస్తాను. కానీ మీరు ఇల్లీగల్ బిల్డింగు, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ కట్టి దాన్ని లీగలైజ్ చేస్తూ ప్రపంచానికి ఆరోగ్యం ఇస్తానని చెబితే, ప్రపంచానికి, సమాజానికి, మనుషులకు ఆరోగ్యం ఇచ్చే మీరు సమాజం కూడా ఆరోగ్యంగా ఉండాలని చూడాలి కదా. ఇప్పుడు మీరు మీతో పాటు వందల బిల్డింగ్లు కట్టుకొని వెళ్ళిపోయినారు కరకట్ట మీద. ఏం జరుగుతుంది అనేది నేను ప్రజలకు కూడా వివరించాలి. ప్రజలారా, ఈ మధ్యకాలంలో మీరు ఢిల్లీని చూశారు, మహారాష్ట్రను చూశారు, ఉత్తరాఖండ్ని చూశారు. ఈ మధ్యకాలంలో ఫ్లడ్స్ ఫ్లడ్స్ వస్తే ఫ్లడ్స్ వస్తే ఏ విధంగా మొత్తం ఫ్లడ్స్ అన్ని ఇళ్లలోకి వచ్చేసినాయో మీ అందరు చూశారు. ఈ రోజున ఎకో సిస్టమ్ను కనుక మీరు ప్రాపర్గా పరిరక్షించకపోతే ఈ దుర్మార్గులు కట్టినటువంటి బిల్డింగ్ల వల్ల రేపొద్దున కనుక సాయిల్ కనుక కుంగిపోతే, కృష్ణానది పొంగితే విజయవాడ మొత్తం కొట్టుకొని పోతుంది. అప్పుడు ఎవరు దానికి బాధ్యులు? ఇప్పుడు కట్టినటువంటి బిల్డింగ్లో thirty metres, forty metres, fifty metres ఎందుకు బిల్డింగ్ కట్టొద్దు అని అంటారు అంటే, నదీ పరివాహ ప్రాంతంలో మీరు ఇసుక నీళ్ళు ఇలా పట్టుకుంటే ఇసుక జారిపోతూ ఉంటుంది. ఒక బంక మట్టిని ఇలా పట్టుకుంటే బంక మట్టి నిలబడదు. మన ఇళ్లల్లో మన ఇంటి దగ్గర పట్టుకున్న బంక మట్టికి నదీ పరివాహ ప్రాంతంలో ఉన్న బంక మట్టికి చాలా తేడా ఉంటుంది. Because the soil is not fit for construction. నదీ పరివాహ ప్రాంతంలో వంద మీటర్ల లోపు ఎందుకు దాన్ని బఫర్ జోన్గా పెట్టారు అంటే, వంద మీటర్ల లోపు ఏదైనా నది పారుతున్నప్పుడు దాని పక్కన మీరు వెళ్ళిపోయి ఒక మట్టిని పట్టుకుంటే బంక మట్టి అది కన్స్ట్రక్షన్కి పనికిరాదు. ఈ కన్స్ట్రక్షన్కి పనికిరాని మట్టిలో రేపొద్దున ఐదంతస్తుల బిల్డింగ్ కట్టినటువంటి ప్రకృతి ఆశ్రమంలో ఉన్నటువంటి వ్యక్తి గెస్ట్ హౌస్లు కట్టుకొని, వందల వందల గెస్ట్ హౌస్లు కట్టుకొని, టెంపుల్స్ని కట్టుకొని, పర్మనెంట్ స్ట్రక్చర్స్ని కట్టుకొని, ఇప్పుడు అక్కడ భవానీ ఐలాండ్ అని చిన్నపిల్లల జోన్ పార్కులు, పర్పుల్ పార్కులు కట్టి వందల మంది పిల్లల్ని అక్కడికి ఆహ్వానించేటువంటి కన్స్ట్రక్షన్స్ కట్టేటువంటి భవానీ ఐలాండ్ లాంటి హోటల్స్లో రేపొద్దున కన్స్ట్రక్షన్ కనుక ఏమైనా కూడా కుంగి కనుక కన్స్ట్రక్షన్ పడిపోతే కొన్ని వందల మంది ప్రాణాలు బలిపోవాల్సి వస్తుంది.
ఒక ప్రకృతి ఆశ్రమం కనుక రేపొద్దున డెమాలిషన్ అయింది అంటే ఈ రాష్ట్రం కోలుకోలేని ఒక అప్రతిష్టని మిగతా రాష్ట్రాల్లో దేశాల్లో మూట కట్టుకోవాల్సి వస్తుంది. దీనికి ఎవడు బాధ్యుడు? దీనికి ముఖ్యమంత్రులు ఏం బాధ్యత వహించరే. రేపొద్దున ప్రకృతి కృష్ణానది ఫ్లో అయ్యేటప్పుడు ఏమైనా వరద పొంగితే ఆ కృష్ణానది ఫ్లో మొత్తం ఈ బిల్డింగుల మీద పడిపోతే దీని నుంచి మన రేపొద్దున కరకట్ట ఆనకట్ట లేకుండా పోతే రేపొద్దున విజయవాడ మొత్తం మునిగిపోతుంది. ఒక విధంగా పబ్లిక్కి నష్టం. ఒకవేళ ఈ బిల్డింగ్లు ఏమైనా కూలిపోతే రేపొద్దున ఆ బిల్డింగ్లో ఉంటున్న వ్యక్తులకు నష్టం. ఇలాంటి ఇల్లీగల్ కట్టడాలని కొనసాగిస్తున్నటువంటి ఇంకా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రులు పక్క రాష్ట్రాలు చూసైనా సిగ్గు తెచ్చుకోకపోతే ఎట్లా అంటున్నా నేను. ఈ నేనేమి మసుగుడ్డ కాల్చి మొఖాన్ని వేయటంలా, మీ అధికారిక లెక్కల ప్రకారం, మీ అధికారుల యొక్క మాటల ప్రకారం, ప్రొసీడింగ్స్ ప్రకారం కరకట్ట నుంచి ఈ ఈ చివరి నుంచి మొదలు పెడితే ఆ చివరి మంత్రి సత్యనారాయణ ఆలయం వరకు చుట్టుపక్కల ఉన్నటువంటి మొత్తం వ్యక్తులు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్సే. రేపొద్దున మీరు ఏం చేయబోతున్నారు? అమరావతిని అరవై వేల కోట్లతో అభివృద్ధి ఎట్ట చేస్తారు? అమరావతిని అరవై వేల కోట్లతో అభివృద్ధి చేద్దామని ఆ నారాయణ ఎవరో మంత్రి చెప్తున్నాడు. సరే చేయండి, మీ మీ పచ్చిబద్దలు ఏదో చేయండి. మీరు మీరే ఈ మాటలు చెప్పుకునే కదా రాష్ట్ర ప్రజలు మోసం చేసింది. అరవై వేల కోట్లతోటి మీరు అభివృద్ధి చేస్తారా? ఎక్కడి నుంచి తీసుకొస్తారా అరవై వేల కోట్లు? పదిహేను వేల కోట్లు కేంద్ర ప్రభుత్వం అప్పు ఇవ్వడానికి కింద మీద పడిపోయి ఒక్కడికి నెత్తి నోరు కొట్టుకొని అప్పు ఇచ్చిన పదిహేను వేల కోట్లని గ్రాంట్ అని చెప్పి అసెంబ్లీలో చప్పట్లు కొట్టించిన పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి, రెండు లక్షల పుస్తకాలు చదివిన ముఖ్యమంత్రి, ఇదిగో పక్కన ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రి చేసినటువంటి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రాన్ని పట్టిన పట్టి ఈ విధంగా ప్రజలను తప్పుదోవ పట్టిస్తుంటే అసెంబ్లీ సాక్షిగా దానికి ఈ పక్కన ఉన్నటువంటి గొర్రెలన్నీ చప్పట్లు కొట్టడం అంట. గ్రాంట్ ఇచ్చాడు అనగానే పక్క నుండి దగ్గ దగ్గ ఎదురుగా బల్ల ఉంటుంది, చెయ్యి ఉంటుంది, ఖాళీగా ఉంటుంది. వీళ్ళు చప్పట్లు కొట్టడానికి తప్ప దేనికోసం వాడరు కదా ఇది. పదిహేను వేల కోట్ల రూపాయలు గ్రాంట్ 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 అనగానే వెంటనే చప్పట్లు కొట్టేస్తున్నారు పక్కన ఉన్నటువంటి ఎమ్మెల్యేలు. ఒక బుద్ధి, ఒక జ్ఞానం, ఇది గ్రాంట్ కాదయ్యా, ఇది ఒక అప్పయ్యా. మల్టీ ఇన్స్టిట్యూషన్స్ నుంచి కేంద్ర ప్రభుత్వం రిజర్వ్ బ్యాంక్తో మాట్లాడి అప్పు ఇప్పిస్తుందయ్యా, అప్పుకి వడ్డీ కట్టాలి, ఇరవై సంవత్సరాల తర్వాత ముప్పై సంవత్సరాల తర్వాత ఈ వడ్డీ ఈ అప్పు అంతా మనమే కట్టాలి, దీనికి ఈ విధమైన ఏ విధంగానూ గ్రాంట్ మనకు రాలేదని పక్కనున్న పక్కనున్నవాడు చదువుకున్నవాడు ఎవడని చెప్పినాడా ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రికి? అది లేదు. నాలుగు రోజులు ఆగిన తర్వాత మళ్ళీ ఈనాడు ఐటెంలో చాలా పెద్ద బ్యానర్, ఏమని? కేంద్ర రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ రికమెండేషన్తో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పదిహేను వేల కోట్ల రూపాయలు అప్పు గ్రాంట్ చేసింది రాష్ట్రానికి అని. మరి ఇదే మాట నాలుగు రోజుల ముందు చెప్పొచ్చు కదా మీరు. అబ్బాయి ప్రజల్ని తప్పుదోవ పట్టించాలి. అరవై వేల కోట్లతో అమరావతి నిర్మాణం అంట. ఎక్కడ జరుగుతుందండి అరవై అరవై వేల కోట్లు? ఎందుకు అబద్ధాలు చెప్తాం ఎందుకు ప్రజలకి? ఒక పక్కేమో సూపర్ సిక్స్ అమలు చేయడానికేమో రూపాయి లేదు, బ్లీచింగ్ పౌడర్ చల్లటానికి డబ్బులు లేవు అని ఒక ఒక ఉప ముఖ్యమంత్రి చెప్తాడు. చంద్రబాబు నాయుడు గారు ఎవ్రీడే అసెంబ్లీలో చూస్తే భయం వేస్తుంది అసలు ఏ విధంగాను. ఈ రోజు వరకు మహిళలకు సంబంధించినటువంటి నెలకి పదిహేను వందల రూపాయలు ఎంతో డబ్బులు ఇస్తా అన్నాడు, అది లేదు. మూడు సిలిండర్ల గతి లేదు, ఉచిత ప్రయాణం లేదు, అమ్మఒడి లేదు, గత మూడు నెలల నుంచి వాలంటీర్లకు జీతాలు లేవు, డిపార్ట్మెంట్లో ఎవరికి కూడా జీతాలు లేవు. ఇవన్నీ ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. రాష్ట్రంలో కనీసం పది రూపాయలు ఇన్కమ్ జనరేట్ చేసే స్థాయి లేదు. అమరావతి అరవై వేల కోట్లతో ఎట్లా చేస్తారండి అమరావతి మీరు డెవలప్మెంట్? అమరావతికి సంబంధించిన లీగల్ కేసులు ఇంకా సుప్రీంకోర్టులో పెండింగ్ ఉన్నాయి, వాటిని క్లియర్ చేశారా? అమరావతిని శాశ్వత అమరావతి రాజధానిగా అమరావతి నిర్మాణం జరిగిపోతుంది, దీన్ని కేంద్ర ప్రభుత్వంలో పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టి దానికి ఏమైనా ఎఫర్ట్లు చేస్తున్నారా? మళ్ళీ రేపటి ఇంకొకటి వచ్చి మూడు రాజధానులు కాదు పదిహేను రాజధానులు అంటాడు. అప్పుడు పరిస్థితి ఏంటి అమరావతి?